హా, ఇప్పుడు మనం గా ఇండస్ట్రియల్ ఏరియా అయిన జీడిమెట్ల అద్దకు పోదాం పార్రి. ఆడికెందుకు అంటారులే, బీఆర్ఎస్ మాజీ మంత్రి కేటీఆర్ ఆడ నిరసన చేస్తుండుల్లా. ఎందుకంటారా? అధికార పార్టీ అయిన కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తుందని ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టి హిల్డ్ పాలసీతో 5 లక్షల కోట్లు లూటీ చేసేందుకు రేవంత్ ప్లాన్ చేస్తుండు అని కేటీఆర్ అనుకొచ్చిండు. ఇక మరి గా ముచ్చటేందో ఓ పారి అరుచుకొని వద్దాం పారి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గద్దెనెక్కినప్పటి నుంచి రాష్ట్రం రావణ కాష్టంలా ఉందని బీఆర్ఎస్ పార్టీ నేతలు పదే పదే అనుకొస్తుండ్రు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ప్రజా సంక్షేమాన్ని పక్కన పెట్టిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అనుకొచ్చిండు. ఇక పారిశ్రామిక భూములు చౌకగా ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకు హిల్డ్ పాలసీ తెచ్చారని ఆరోపిస్తుండ్రు. ఇక ప్రభుత్వం ప్రకటించిన హిల్డ్ పాలసీని వ్యతిరేకిస్తూ గురువారం కుత్బుల్లాపూర్ నియోజకవర్గం జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో కేటీఆర్ పర్యటించిండు. మళ్ళా ఇక ఈ సందర్భంగా హమాలీ కార్మికులతో కేటీఆర్ ముచ్చటించిండ్రు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం హిల్డ్ పాలసీతో సుమారు 5 లక్షల కోట్ల విలువ చేసే ఇండస్ట్రియల్ భూములను ప్రైవేటు వ్యక్తులకు బదలాయించి 5 లక్షల కోట్లు వసూలు చేస్తున్నదని ఆరోపించిండ్రు. గాయిదంగా వసూలు చేసిన డబ్బుతో ఓటుకు 10,000 ఇచ్చి ఎలక్షన్లో గెలవాలని చూస్తున్నదని అనుకొచ్చిండు. ఇక 9,300 ఎకరాల భూమిని కాజేసి 5 లక్షల కోట్లు దండుకొని ఢిల్లీకి కప్పం కట్టి తమ పదవులు నిలుపుకోవాలని చూస్తున్నారని అనుకొచ్చిండు. పేదవారికి ఇండ్లు కట్టించలేని ప్రభుత్వం బడాబాబులకు మాత్రం చౌకగా స్థలాలు కట్టబెట్టడంలో ఆంతర్యమేమిటని ఆయన ప్రశ్నించిండు. కాలుష్య కారక పరిశ్రమల తరలింపునకు తాము వ్యతిరేకం కాదని, అన్ని రకాల పరిశ్రమల తరలింపుతో కార్మికులు ఉపాధి కోల్పోతారని ఆవేదన వ్యక్తం చేస్తుండ్రు. ఇది గిట్లుంటే రేవంత్ సర్కార్ భూకంప కోణంలో ఇండస్ట్రియల్ వర్గాలు మోసపోవద్దని కేటీఆర్ సూచించిండ్రు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఆ విధానం రద్దు చేస్తామనుకొచ్చిండు. ఇక కాలుష్యకారక పరిశ్రమలను తరలించాలనే ఉద్దేశంతో పక్కా ప్రణాళికతో ముచ్చర్లలో ఫార్మసిటీ ఏర్పాటు చేస్తే అక్కడ కూడా రేవంత్ రెడ్డి రియల్ ఎస్టేట్ దందా చేస్తున్నారని ఆరోపించిండు. ఇక ఈ రాష్ట్రంలో రేవంత్ కు భూములు అమ్మడం తప్ప ప్రజలకు ఉపాధి కల్పించడం తెలియదని ఎద్దేవా చేసిండు. ఇక ప్రభుత్వమే కోకాపేటలో 130 కోట్లకు ఎకరా ఉందని గొప్పలు చెప్పి 15 కిలోమీటర్ల దూరంలో ఉన్న జీడిమెట్లలో ఎకరా కోటి అనడంలో ఆంతర్యమేమిటని ప్రశ్నించిండు. ఇక రాష్ట్ర ప్రభుత్వం తెచ్చిన ఈ విధానాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నామని, త్వరలోనే అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి పెద్ద ఎత్తున ఆందోళనలు చేస్తామని కేటీఆర్ హెచ్చరించిండు.
నేను ఈ ప్రభుత్వానికి చెప్పేది ఒకటే, మీరు ఈ 5 లక్షల కోట్ల ప్రభుత్వ ఆస్తి, ప్రజల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి అంటే ప్రజల ఆస్తి, దీన్ని సరైన పద్ధతిలో వినియోగించండి. పేదలకు ఇల్లు కట్టివ్వండి, మేము వ్యతిరేకం కాదు. ఈ భూములు వెనక్కి తీసుకోండి, కావాలంటే 50% 60% వెనక్కి తీసుకోండి. గ్రీన్ ఇండస్ట్రీలు పెట్టండి, మేము వ్యతిరేకించట్లేదు. అట్లాగే IT పార్కులు పెట్టండి, మేము వ్యతిరేకించట్లేదు. కానీ పారిశ్రామికవేత్తలకు అడ్డికి పావుషేరుకు రాసిస్తాం. మీరు ఇష్టం ఉన్న అపార్ట్మెంట్లు కట్టుకోండి, మాల్స్ కట్టుకోండి, మీరు ఎంజాయ్ చేయండి. ప్రజల సొమ్మును మీరు, అత్త సొమ్ము అల్లుడు దానం అన్నట్టు మేము దానం చేస్తాము, మీరు అమ్ముకోండి, ఇష్టం ఉన్నట్టు చేసుకోండి అంటే బీఆర్ఎస్.